మారండి రా, కొంచెమైనా మారండి. సినిమా వలన నీకేం వచ్చేది లేదు, డబ్బులు నష్టము, టైం వేస్ట్, అంత బొక్క. కానీ ఒకటి తెలుసుకోండి, ప్రాణాలు పోతే తిరిగి రావు. అర్థమైందా? ప్రాణాలు పోతే మళ్ళీ రావు. కాబట్టి ఆలోచించేయండి. హీరో బాగానే ఉంటాడు, సినిమా తీసిన వాళ్ళు అందరూ బాగానే ఉంటారు, కానీ మధ్యన నీవు చనిపోతావు, నీ వలన నీ కుటుంబం బాధపడాలి. జ్ఞాపకం అందరూ ఉంచుకోండి. ఇలాంటి సినిమాల వల్ల మీ ప్రాణాలు తెచ్చుకోకండి. ఒకవేళ మీకు సినిమా చూడాలనుకుంటే సినిమా రిలీజ్ రోజు కాకుండా ఒక 2 రోజులు 3 రోజులు అయిన తర్వాత మళ్ళీ చూడండి. మీ ప్రాణాలు సేఫ్గా ఉంచుకోండి. పోయే ప్రాణాలు ఈ సినిమా వలన అయితే ఈ సినిమా ఎందుకండి? ఆలోచన చేయండి. మీ కుటుంబము మిమ్మల్ని ప్రేమించి డబ్బులు ఖర్చు పెట్టి చదివించి పెద్దవాళ్ళు ప్రయోజకులకి చేసి సినిమా పిచ్చి వల్ల మీ హీరోల వలన మీ ప్రాణాలు పోగొట్టుకుంటే ఎవరికి నష్టం అండి? కాబట్టి ఆలోచన చేయండి. ఇద్దరు చనిపోయినారు, ఎవరికి నష్టం? కుటుంబానికి నష్టం, అవునా లేదా? కుటుంబానికి నష్టం. కానీ ఏమైపోయింది? ప్రాణాలు పోయినాయి. గుర్తుపెట్టుకోండి. సినిమా రాత్రిపూట రిలీజ్ ఏందిరా సినిమా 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 అనుకుంటూ ప్రాణాల వరకు తెచ్చుకుంటున్నారు. అర్థమవుతుందా? సినిమాల వల్ల మీకు ఏం లాభం రా? కూడి పెడుతుందా? నీకేం ఉద్యోగం ఇస్తుందా? చెప్పండి. ఏమి ఇవ్వట్లేదు కదా. ఎందుకు ప్రాణాలు తెచ్చుకోవాలి? ఆలోచన చేయండి. మీ అమ్మ, మీ నాన్న, మీ కుటుంబం అంతా వదిలేసి సినిమా మాయలో పడి సినిమాకి వెళ్ళి అక్కడ చనిపోతే ఎవడు మీ కుటుంబాన్ని చూసుకోవాలి? ఎందుకురా ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు? మీ జీవితం మీ కాలేజీలకు పంపించి చదివించి ఏమండి ఎన్నో మిమ్మల్ని సినిమా చూసే రాత్రి 9 గంటలకు సంధ్య థియేటర్ దగ్గర, హైదరాబాద్ ఆర్టీసీ రోడ్డు దగ్గర ఈ యొక్క పబ్లిక్ ఎక్కువ ఉండడం వల్ల తల్లి చనిపోయింది, కొడుకు చాబతుకుల్లో ఉంటే హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు. అక్కడ కూడా ఇప్పుడు వార్త తెలిసింది ఏంటంటే పిల్లోడు కూడా చనిపోయినాడు. బహుశా సినిమా వలన 2 ప్రాణాలు, ఏమండి, సినిమా వలన 2 ప్రాణాలు బలైపోయినాయి. ఇప్పుడు చెప్పండి, సినిమాని కూడి పెడుతుందా, ప్రాణాలు తీస్తుందా? ప్రాణాలు తీస్తుంది. కాబట్టి దయచేసి రాత్రి సినిమాలు కానీ వెళ్ళి సినిమాలు చూసి ప్రాణాలు తెచ్చుకోకండి. సినిమా ఎక్కడికి వెళ్ళదు, ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది, ఇంకా 10 రోజులైనా ఇంకా నెల రోజులైనా ఉంటుంది. లేకపోతే తర్వాత నీకు సినిమా దొరుకుతుంది, కానీ ప్రాణాలు రాదు. ఆలోచించేయండి, జాగ్రత్తగా ఉండండి. ఏమి ప్రాణాల వరకు తెచ్చుకోకండి. మీ కుటుంబం మీ పైన ఎదురు చూస్తుంటుంది. రాత్రి సినిమాల పిక్చర్ మీద ప్రాణాలు తెచ్చుకోకండి ప్లీజ్. చేతులేసి మొక్కుతున్న, ప్రాణం విలువ చాలా గొప్పది. సినిమాలు అనుకుంటున్నారు, సినిమాలు అంటే ఏమనుకున్నారా? సినిమా అంటే ఒక వ్యాపారం, అర్థమైందా? సినిమా అంటే ఒక వ్యాపారం. 300 కోట్లు సినిమా తీసుకున్నాడు ఎవరు? అల్లు అర్జున్. సినిమా నటించడానికి పుష్ప 2 కదా, పుష్ప 2 సినిమా నటించడానికి 300 కోట్లు తీసుకున్నాడు. ఏమండి, ఆ హీరో 300 కోట్లు తీసుకుంటే మరి హీరోయిన్ ఎంత తీసుకుండవచ్చు? ఏమంటే డైరెక్టర్ ఎంత తీసుకుండవచ్చు? ఇవన్నీ డబ్బులు ఒక నిర్మాత పెట్టుబడి పెడితే ఒక సినిమా అవుతుంది. ఈ అయిన తర్వాత ఈ సినిమా అంత కనెక్షన్ యొక్క డబ్బులు సంపాదించడానికి టికెట్ రేటు పెంచుతారన్నమాట. ఈ టికెట్ రేటు పెంచడం వల్ల మనము మా హీరో మా గొప్ప అని ఏదో నాకు ఇచ్చేస్తాడు అన్నట్టు ఫీల్ అయిపోయి మీ అమ్మ నాన్నలతో గొడవ పడేసి అప్పు ఎవరి దగ్గర అప్పు తెచ్చేసి పోయి సినిమాకి తగలెట్టేస్తావు. నీవే 1000 రూపాయలు బొక్క, అవునా? నీవు ఎక్కడో నీ దగ్గర డబ్బులు లేకపోతే ఎవరితో అప్పు తెచ్చుకొని 1000 రూపాయలు అక్కడ టికెట్ కొనేసి రాత్రి నిద్ర లేక ఏమంటే సినిమా చూసేసి బయటకు వచ్చేసి తీరా జోబులో చూస్తే ఒక్క రూపాయి నీ జోబులో ఉండదు. ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? హీరో జోబులోకి వెళ్ళిపోతాయి, డైరెక్టర్ జోబులోకి వెళ్ళిపోతాయి. అక్కడ సినిమాలో ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళ అకౌంట్లోకి నీ డబ్బులన్నీ వెళ్ళిపోతాయి. ఇది ఒక వ్యాపారం. ఇది నువ్వు తెలుసుకుంటే సినిమా చూడడమే మానేస్తావు. ఒకవేళ నీకు అంతగా పిచ్చిగా ఉంటే ఒక రోజు అయిన తర్వాత, 2 రోజులైన తర్వాత అప్పుడు పబ్లిక్ తగ్గుతుంది, తర్వాత వెళ్ళి చూడొచ్చు. అంతేగాని రాత్రే చూసేసారు నీకేమో ఒక వరల్డ్ కప్ ఇస్తారన్నట్టు ఫీల్ అయ్యేసి ప్రాణాలు తెచ్చుకుంటే ఇదే గతే పడుతుంది. ఏమండి, సిగ్గైనా ఉందా ఆమెకి? ఒక తల్లే కదా, పబ్లిక్ ఎక్కువ ఉంటుంది, రాత్రిపూట వెళ్ళాల్సినంత అవసరం ఏముంది పిల్లలు తీసుకెళ్ళి? ఏమండి, అర్థమవుతుంది కదా నన్ను చెప్పేది? ఎవరిని విమర్శించడం లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు, ఎవరి ఉద్దేశం గురించి నేను అనడం లేదు. సినిమా వలన 2 ప్రాణాలు పోయినాయి, అందుకని నా బాధతో చెప్తున్నా. ఇలాంటి సంఘటన మళ్ళీ జరగకుండా ఉండాలంటే మీరు జాగ్రత్త పడండి. ఈ సినిమా కాకపోతే ఇంకొక సినిమా వస్తుంది. ఈ సినిమా కాకపోయినా వేరొక సినిమా వస్తుంది, నెక్స్ట్ ఇంకొక సినిమా వస్తుంది. అలాంటి సినిమా జరగకూడగా ఉండాలంటే మీ ప్రాణాలు మీరు జాగ్రత్తగా ఉంచండి. ఏ హీరో మీ ప్రాణాలు తీసుకురాడు, పోయిన ప్రాణాలు ఎవడు తీసుకురాడు. ముష్టి ఒక 5 లక్షలు 10 లక్షల కుటుంబానికి ఇస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. అంతేగాని మీ యొక్క కుటుంబాన్ని ఎవరు ఆదుకోరు. ఏదో డబ్బు ఇస్తారు పోతారు, కానీ పోయే ప్రాణాలు వస్తాయా? ఇప్పుడు బాబు చనిపోయినాడు, వస్తుందా? ఆమె చనిపోయింది, మళ్ళీ వస్తుందా? రాదు. ఆలోచన చేయండి. ప్రాణాలు చాలా విలువ, మీ కుటుంబంలో అనాథలు చేయకండి. యవన మరి యూత్ చాలామంది సినిమాల్లో పిచ్చితో ఉన్నారు, అలాంటి మానేసి సినిమా సినిమాలాగా చూడండి. మీ కుటుంబాన్ని మీరు మంచిగా ఉండాలని కోరుకుంటూ నమస్తే.